మనలో చాలామందికి సంపదల మీద వ్యామోహం ఎప్పటికీ ఉంది. లేకపోతే ప్రపంచంలో ఇన్ని తగాదాలు ఉండవు. ఎంత సంపాదించినా మనకి సంతృప్తి ఉండదు. అందుకని వాళ్ళు మొదట్లోనే ఒక పద్యంలో ఏమన్నారు అంటే, నువ్వు సంపాదిస్తే నీకు హాని జరగదు అనుకుంటున్నావేమో, అధికంగా సంపాదించడం వల్ల ఆ సంపదే నిన్ను మింగేస్తుంది, అనుమానం ఏం లేదని చెప్పారు. సంపదల విషయంలో సంతృప్తి పడకపోతే, ఇంత సంపద ఉంది కాబట్టి నాకే హాని జరగదు అన్న అజ్ఞానంలో ఉంటే ఓ మానవా గుర్తుపెట్టుకో, నీ సంపదే నీకు హాని. అలాగని సంపద లేకుండా ఉంటావా? ఉండాలి, మనకు అవసరమైనంతే ఉండాలి. విపరీతంగా సంపాదించుకుంటే ఎవరో ఒకళ్ళు పట్టుకెళ్ళిపోతారు. ఇంకా గొప్ప బంధువులే ఉంటారు, మిత్రులు ఉంటారు, అప్పు అడుగుతారు, ఇవ్వకపోతే కోప్పడతారు, ఇస్తే తిరిగి ఇవ్వరు, అనుమానం లేదు. అంచేతని సంపద ఎక్కువ ఉంటే ప్రమాదం ఏమిటంటే దొంగల భయం ఒకటి, బంధుమిత్రుల అప్పుల భయం ఒకటి, ఇన్కమ్ ట్యాక్స్ భయం ఒకటి. అది ఉందిగా, ప్రభుత్వం ఊరుకుంటుందా? ఏదో రకంగా బయటపడతారు.